NH 40 Kadapa మరియు కర్నూలు చాగలమర్రి టోల్ ప్లాజా వారు చాగలమర్రి జెడ్పీ హైస్కూల్ నందు రహదారి భద్రత మరియు ప్రథమ చికిత్స గురించి అవగాహన కల్పిస్తూ ప్లాజా మేనేజర్ ప్రదీప్ మాలిక్ మరియు రూట్ ఆఫీసర్ కుత్బుద్దీన్ బాషా మాట్లాడుతూ, రహదారిపై ప్రయాణించేటప్పుడు హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పనిసరి అని, మితిమీరిన వేగం, మద్యం తాగి నడపడం ప్రమాదాలకు దారితీస్తుందని తెలియజేశారు. ఈ సందర్భంగా పారామెడికల్ వైద్యాధికారి అబ్దుల్ కలాం మాట్లాడుతూ, ప్రమాదం జరిగినప్పుడు చేయవలసిన ప్రథమ చికిత్స, ఎలక్ట్రికల్ బర్న్, సిపిఆర్ గురించి క్లుప్తంగా వివరిస్తూ పిల్లలకు చూపించారు. సిపిఆర్ గురించి అవగాహన తెలుసుకుని వివరించిన పిల్లలకు బహుమతులు కూడా అందజేశారు. ఈ సందర్భంగా స్కూల్ యాజమాన్యం హెచ్ఎం కోటయ్య, టోల్ ప్లాజా సిబ్బందిని ప్రశంసలతో అభినందించారు.
హార్ట్ రీపంపింగ్ అయ్యి పనిచేసే పరిస్థితిని కల్పించాలి. Thank you sir.
చేసావా? ఇది అయిపోయాక వీడికి ఏం చేస్తారు? వీడికి ఏం చేయాలా? కాలిన చోట ఏమన్నా బొబ్బ వచ్చి ఉంటుంది, రక్తం గూడు కట్టి. అప్పుడు ఏం చేస్తారు? పుట్టుక్కని పలగొట్టకూడదు దాన్ని. దాన్ని పలగొట్టకూడదు. దాన్ని గట్టిగా కూడా చుట్టి కట్టకూడదు. ఐస్ వాటర్ కూడా పోయకూడదు. రన్నింగ్ వాటర్ కింద పెట్టి వదిలేయాలి. ఓకే, దీని ద్వారా మనం ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి పేషెంట్ని కాపాడిన వాళ్ళు అవుతాం. ఇప్పుడు మన ప్లాజా మేనేజర్ గారు Pradeep Malik sir, please come on to dais. APM sir గారు, యాకూబ్ సార్ కూడా. సార్, दो बातों बच्चे के लिए sir.
Good morning all. Very good. तो मैं यहाँ पे जो बोलूँगा, रोड सेफ्टी के रिगार्डिंग है। तो आपको एक तो रास्ते में जब भी आप स्कूल में आए या कहीं भी आप मार्केट में जाएं, तो रोड को बिल्कुल राइट लेफ्ट चेक करके बिल्कुल क्रॉस करना है। आगे पीछे देख के फिर हमको एक तो रोड क्रॉस करना है। और अपने पेरेंट्स को थोड़ा सा आपको ये बोलना है कि जो भी बाइक चलाते हैं वो हेलमेट ज़रूर यूज़ करें, क्योंकि मैंने यहाँ पे देखा है कि most of all helmets use नहीं करते हैं। And good luck for your all exams and your class. Thank you.
మీకు చాలా చక్కగా చెప్పారు. కరెంట్ షాక్ కొట్టినప్పుడు ఆ వ్యక్తికి ఎలా చికిత్స చేయాలి, ఫస్ట్ ఎయిడ్ ఎలా అందించాలి అనేది, అలానే ఎనీ టైప్ ఆఫ్ యాక్సిడెంట్, మనిషి ఫెయింట్ అయిపోతే అతన్ని మళ్ళీ తిరిగి స్పృహలోకి ఎలా తీసుకురావాలనేది రెండు మూడు సార్లు బాగా చూశారు. ఏమంటారు ఆ ప్రక్రియను? CPR. Very good. అలానే మన భాషా సార్ గారు రోడ్ మీద ఉన్నటువంటి ఈ యొక్క సింబల్స్ గురించి మీకు చెప్పారు. సర్కిల్ అనేది దేన్ని సూచిస్తుందన్నారు? కొన్ని సర్కిల్లో ఉంటాయి అన్నాడు. సర్కిల్లో ఉండేవి ఏం సూచిస్తా అన్నారు? ఆ? గట్టిగా ఒకరు చెప్పండి.
లేచి ఒకటి చెప్పండి ప్రభు.
అమ్మాయి చెప్పండి.
తప్పనిసరిగా పాటించాల్సినవి. ట్రయాంగిల్ షేప్లో ఉండేవి హెచ్చరికలు, స్క్వేర్స్ are rectangles ఇన్ఫర్మేటివ్గా ఉంటాయి అనేది. సో అన్ని బాగా గుర్తుంచుకున్నారు కదా. ఏమి ఈరోజు ఉదయమే మీకు ఒక మాట చెప్పడం జరిగింది, చిల్డ్రన్ are living media అని. పిల్లలు, విద్యార్థులు అనేవాళ్ళు జీవ మాధ్యమం అంటారు. అంటే మాధ్యమం అంటే ఏం చెప్పాను? మీడియా అనేది ఏం చేస్తుంది చెప్పాను? మీడియా మనకి ఏం చేస్తుంది? సమాచారాన్ని అందిస్తుంది. మన మిమ్మల్ని లివింగ్ మీడియా అని ఎందుకన్నారు అంటే, మిమ్మల్ని ఈ యొక్క పనికి ఎందుకు ఎంచుకున్నారు? సార్ గారు మీకు చెప్పారు, మీ పేరెంట్స్కి చెప్పండి అని ఒక మాట చెప్పారు. ఏమని చెప్పినారు? ఖచ్చితంగా పాటించవలసిన ఒక నియమం చెప్పారు. ఏంటది? రైట్. చాలా మంది హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తారు టూ వీలర్స్లో. అదే ఫోర్ వీలర్స్లో అయితే సీట్ బెల్ట్ లేకుండా మొబైల్ పెట్టుకొని మాట్లాడుకుంటూ, రెండోది హెల్మెట్ లేకుండా ఉండడమే కాకుండా ఇట్లా పెట్టుకొని పోతూ ఉంటారు చాలా మంది. ఏమి సో ఇలాంటివి చేయవద్దు అని మీరు మీ పేరెంట్స్కు, బ్రదర్స్కు అందరికీ కూడా ఖచ్చితంగా మీరు అనుకుంటే ఏదైనా సాధ్యమే, గుర్తుంచుకోండి. పిల్లలు ఏమి పేరెంట్స్తో పోరాడి సాధించగలరు దేనైనా. కాబట్టి మిమ్మల్ని ఈ యొక్క ప్రచారానికి సాధనాలుగా ఎంచుకోవడం జరిగింది, వార్తా సాధనాలుగా. కాబట్టి మీరందరూ లివింగ్ మీడియాగా బాగా పనిచేసి ఇక్కడ తెలుసుకున్న విషయాలన్నింటినీ కూడా మీకు మీ ఇంట్లో పెద్దలకైతేనేమి, మీ సన్నిహితులకు, స్నేహితులకు అందరికీ చెప్పి వాటిని పాటించే విధంగా చేయాలని, చేస్తారని ఆశిస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం.